మార్కు సువార్త 4వ అధ్యాయం 33, 34 వచనాలు నేను చదువుతూ ఉన్నాను. వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములను చెప్పి ఆయన వారికి వాక్యము బోధించెను. ఉపమానము లేక వారికి బోధింపలేదు కానీ ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు అన్నిటినీ వివరించి చెప్పెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు మన వినికిడిలో ఫలింప చేయునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, యేసు ప్రభుల వారు తన విలువైన సందేశాన్ని భూమి మీదకి దేవుని సందేశాన్ని మోసుకొని వచ్చినటువంటి ఒక మెసెంజర్ ఒక కోణంలో యేసు ప్రభుల వారు దేవుని యొక్క సత్యము భూ ప్రజలకు తెలియాలి అనేటటువంటి ఒక మహత్తరమైనటువంటి సంకల్పాన్ని బట్టి ఆకాశ మహాకాశాలు దాటి బీద కన్య గర్భంలో సశరీరుడిగా ప్రత్యక్షమై మరి మనుషులు పడ్డ బాధలన్నీ ఆయన పడ్డాడు. అన్ని విషయాల్లో యేసుప్రభు మన వలనే శోధింపబడి ఇవన్నీ చెప్పాడు యేసుప్రభు గురించి. ఆయన మహారోదనతో కన్నీళ్ళతో ఉన్నాడు. వచ్చిన ఉద్దేశం ఏమిటంటే, నా తండ్రి చిత్తము నెరవేర్చుకుని వచ్చాను భూమి మీదకి. దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించి పంపెను. That was the main purpose why does Jesus Christ has come this planet of earth. The book of Isaiah chapter 61 verse 1. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. What was the purpose he was came? The only one main theme is that to preach the gospel, to preach the good news for Jesus. యేసు ప్రభు యొక్క విలువైన సందేశాన్ని చెప్పడానికి వచ్చాడు ఆయన. ఆయన సందేశమే, ఆయన సాక్ష్యం చెప్పడానికి వచ్చినాడు. దేవుని సత్యమును బోధించడానికి వచ్చినాడు భూమి మీద. దేవుని బిడ్డలారా, కానీ వచ్చిన తర్వాత ఆయన విచిత్రమైన పని చేస్తున్నాడు. ఏంటంటే ఉపమానము లేకుండా వారికి ఏమీ బోధించట్లేదు. ఏం అర్థమవుతుంది చెప్పండి? ఇప్పుడు నేను చింత చెట్టు అని అనుకో, ఫర్ ఎగ్జాంపుల్, మీ దృష్టి చింత చెట్టు మీకే అవుతుంది. ఏంటంటే పరలోక రాజ్యము ఏంటంటే దేని దేని పోలి ఉన్నదో చెప్తాడు. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఏమంటాడు? పరలోక రాజ్యము దేని పోలి ఉన్నదంట? 31 వచనం, మత్తయి సువార్త 13:31లో ఏమన్నాడు? ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒకడు తీసుకొను తన పొలములో విత్తిన ఆవగింజను. ఈ ఎట్లా ఇప్పుడు మీ దృష్టిలో నాకు ఆవగింజ వస్తుందా లేకపోతే పరలోక రాజ్యం వస్తుందా?
మనుషులకు మనం ఏం చెప్తున్నామో వాళ్ళే గుర్తుకొస్తారు, ఆ సంగతులు గుర్తుకొస్తాయి. ఒక ఆవగింజను పోలి ఉన్నదంటాడు. అది విత్తనములన్నిటిలో చిన్నదే కానీ పెరిగి కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలయందు నివసించినంత చెట్టగును. ఇది ఒక ఉపమానం. ఎవరికైనా అర్థమవుతుందా? ఇది సాధారణ మనుషులకు అర్థమవుతుందా? 33లో ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను. పరలోక రాజ్యం ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు 3 కొంచెముల పిండిలో దాన్ని పెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. నేను నా నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెను. లోకం పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను మీకు తెలిపేదను అని ప్రవక్త చెప్పినట్టు నెరవేరినట్లు నేను ఈ సంగతులన్నిటికీ జనసమూహమునకు ఉపమాన రీతిగా బోధించెను. ఉపమానము లేక ఏంటండి ఆయన వారికి ఏమీ బోధింపలేడు. ప్రతిదీ ఉపమానమే. 13:10లో తరువాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు మాతో మాట్లాడుచున్నావు? ఏంటండి ఎన్నో పరలోక రాజ్యం అంటే ఎంతో ఒక దాంతో చెప్పొచ్చు ఆయన. ఒక ఆవగింజను, ఒక చెట్టును, ఒక పిండిని, ఆ పులియబెట్టినదంతా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎన్ని చెప్పినాడు ఒక్క పరలోక రాజ్యం గురించి. 24 వచనంలో ఆయన మరి ఒక ఉపమానమున వారితో చెప్పెను, ఎలయనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనములు విత్తిన ఒక మనిషిని. ఇది ఒక ఉపమానం, ఆవగింజది ఒక ఉపమానం. ఏంటండి ఇంకా ఎన్నో ఉపమానాలు. యేసు ప్రభుల వారు ప్రతి సందర్భంలో ఉపమానం, ఉపమానం, ఉపమానం అని మాట్లాడతాడు. ఎందుకు ఆయన ఉపమానము చెప్పాల్సి వచ్చింది అని అడిగారు శిష్యులు. 11వ వచనంలో, అయ్యా ఎందుకు నువ్వు మాతో ఉపమాన రీతిగా మాట్లాడుచున్నావు అని అడగగా ఆయన వారితో ఇట్లా నేను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు. వెలుపల ఉన్నవాడు విని గ్రహించకుండుటకాయి. ఏంటండి, కలిగిన వానికి ఇయ్యబడును, వానికి సమృద్ధిగా కలుగును, లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినరు, గ్రహింపక ఉన్నారు. ఇందు నిమిత్తం నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులార చూసి, యెషయా ప్రవచనాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు, చెవులార విని. ఏంటండి వీరు గ్రహింపలేరు, గ్రహింపక ఉన్నారు. వీరు గ్రహింపకూడదని దేవుడు ఉపమాన రీతిగా మాట్లాడుచూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు ఉపమానాలు బోధించుట గల కారణమేమిటి ఏంటండి? మార్కు సువార్త 4వ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే మరి ఇక్కడ ఒక మాట అంటున్నాడు 10వ వచనంలో, ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు 12 మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఆ ఉపమానమును గూర్చి ఆయనను అడిగిరి. ఒక ఉపమానం చెప్పిండు, వాళ్ళకు కూడా అర్థం కాలే. యేసు ప్రభును వెంబడిస్తున్న వారే ఆశ్చర్యపడ్డారు ఆయన ఉపమానాలను చూసి. ఎందుకు ప్రభువా దేవుని యొక్క సత్యమును ఉన్నది ఉన్నట్టుగా మీరు మాకు చెప్పలేకపోతున్నారు? ప్రతిదానికి ఒక ఉపమానం అల్లి, ఒక స్టోరీ అల్లి, ఒక వ్యక్తిని ఉదాహరణంగా తీసుకొని, ఒక సంగతిని ఉదాహరణంగా తీసుకొని, ఒక థింగ్ని ఉదాహరణంగా తీసుకొని చెప్తున్నారు. స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్పొచ్చు కదా అని ఉపమానం యొక్క భావమును అడుగుతున్నారు. అప్పుడు యేసుప్రభు ఏమన్నాడు 11వ వచనంలో, అందుకు ఆయన దేవుని రాజ్య మర్మములు తెలుసుకుంటే మీకు అనుగ్రహింపబడి ఉన్నది, కానీ వెలుపల ఉండు వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొందుదురని వారు చూచుట మట్టుటకై చూచియు కనుగొనకయు వినుటకైతే వినియు గ్రహింపకయు నుండుటకు అన్నియు ఉపమాన రీతిగా వారికి బోధించుచు ఉన్నానని వారితో చెప్పాను. What is the main thing? ఈరోజు దేవుని బిడ్డలారా చాలామంది విచిత్రం అనిపిస్తున్నది. యేసు ప్రభు సంగతులు అర్థం కావు. ఇప్పుడు ఇది కూడా ఒక కుట్రనే కదా. ఆ దేవుడు నిజమైన యథార్థపరుడైతే, ప్రేమ గలవాడైతే ఎందుకు మార్మికంగా మాట్లాడిండండి? ఆయన మర్మములన్నీ బయలుపరచడానికి వచ్చిండు కదా భూమి మీదకి. దేవుని మర్మమును బయలుపరచడానికి యేసు ప్రభు వచ్చిండు కదా. ఎందుకు ఉపమానాలు చెప్పిండు? ఎందుకు కొంతమంది రక్షింపబడకూడదని దేవుడు ఆశపడుతున్నాడు? వెలుపల ఉండువారు విని గ్రహింపకుండుటకై వారు పరలోక రాజ్యం రావద్దని దేవుడే కుట్ర చేస్తున్నాడు కదా అని అనుకోవడానికి అవకాశం ఉన్నది. దేవుని బిడ్డలారా చాలామంది అట్లా మాట్లాడి ఈరోజు యేసు ప్రభువుని కానీ బైబిల్ గ్రంథాన్ని కానీ హేళన చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. పాత నిబంధనలో దేవుడు ఉపయోగించినటువంటి పద్ధతి ఏంటంటే, దావీదు ఒక తప్పు చేసినప్పుడు ఏం చేసిండు? ఒక ఉపమానం చెప్పిండు. ఒక కాపరి యొద్ద ఒక గొర్రెపిల్ల ఉండెను. ఇదంతా ఎందుకు? ఈ సంగతి చెప్పడం ద్వారా ఈ వ్యక్తికి రియలైజేషన్ రావాలి. డైరెక్ట్గా చెప్పొచ్చు దేవుడు. డైరెక్ట్గా సంగతులు పాత నిబంధనలు కూడా దేవుడు చెప్పలే. అబ్రహాంతో అంటాడు, నువ్వు ఆకాశ నక్షత్రములు లెక్క పెట్టుము అంటాడు. అది ఏం ప్రశ్న? ఎవడని లెక్క పెట్టగలుగుతాడా? ఎందుకు అడిగిండు లెక్క పెట్టండి అంటే దేవుడు లెక్క పెట్టాడు. దేవునికి ఆకాశ నక్షత్రముల యొక్క సంఖ్య ఎంతనో తెలుసు. కానీ అబ్రహాం కంటే లెక్క పెట్టమంటాడు. సముద్ర ఇసుకరేణు లెక్క పెట్టమంటాడు. లెక్క పెడతాం, గింత ఇసుకిస్తే లెక్క పెట్టాడు వాడు. గింత పిడికెడు ఇసుకనే సముద్ర ఇసుకరేణు లెక్క పెడతారు. మరి దేవుడు కొన్ని ఆశ్చర్యం కలిగించినటువంటి సంగతులు చెప్పినాడు. అవి మనం 10-15 సంవత్సరాలు భక్తి సాధనలో ఉండి, మోకాళ్ళ మీద ఉండి కన్నీరు గారుస్తూ సమస్తాన్ని త్రెంచుకొని, ఈ లోక వ్యసనాలకు దూరంగా పాప నియమాన్ని చంపుకుంటూ, కుటుంబ బంధాలను తెంచుకొని, కేవలము దేవుడే నా సర్వస్వం అనుకొని, దేవుని కొరకే నా ప్రాణం అంకితం అని అనుకొని వచ్చిన వారికి కొంచెం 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 అర్థమైంది. అందరికీ అర్థం కాదు. యేసు ప్రభును వెంబడిస్తున్నటువంటి కోట్ల మంది కళ్ళు వెలిగించబడ్డ వారు ఉన్నారు. అందరికీ బైబిల్లో ఉన్నటువంటి లోతైన సంగతులు అర్థం కావే. ఒక మతోన్మాది దేవుణ్ణి నమ్మని వానికి ఎట్లా అర్థమవుతుంది బైబిల్?
ఏంటంటే ఈరోజు చాలామంది ప్రతి ఒక్కడు బైబిల్ గురించి మాట్లాడడం అలవాటు అయిపోయింది. ఒకడున్నాడు ప్రపంచ యాత్రికుడు అని, వాడు బిరుదు సంపాదించి ప్రపంచ యాత్రికుడు అంటే ప్రపంచంలో యాత్రికుడు ఏం చేస్తుందంటే అన్ని దేశాలకు పోయి అన్ని దేశాల్లో వ్యభిచారం చేసి వస్తున్నాడు. వాడే నోరారు చెప్పిన ఇప్పుడు నేను కొన్ని వందల పిచ్చుల మీద నేను క్రికెట్ మ్యాచ్ ఆడానని చెప్పినాడు. వాడి వీడియో రాగానే వాని స్థాయి ఏంది అసలు? దేవుడు అన్న సబ్జెక్టు వానికి భక్తులకే 40-50 ఏళ్ళు భక్తి సాధన చేస్తున్నటువంటి భక్తులకే దేవుని యొక్క మహత్యం అర్థమవడం లేదు, ఆయన మూర్తిమత్వం అర్థమవడం లేదు. అంత సింపుల్గా అర్థమైపోతాడా ఇలాంటి వ్యక్తులందరికీ కూడా? వాడు యేసు ప్రభుని విమర్శిస్తున్నాడు, వాడు బైబుల్ని విమర్శిస్తున్నాడు, క్రైస్తవ సమాజాన్ని విమర్శిస్తూ ఉన్నాడు. వాడు అసలు దేవుడు లేడని నమ్ముతాడు, దేవుడు ఉన్నాడు నమ్మడు. వానికి అర్థమవుతుందా బైబుల్? వానికి అర్థమవుతాడా దేవుడు? ఎవరికి అర్థం కాడు. యేసుప్రభు అయినా దేవుడైనా మత గ్రంథం ఏదైనా వేదాలు అర్థం కావాలంటే కూడా కొన్ని కొన్ని సంవత్సరాలు సాధన చేయాలి. What is the main theme in the Vedas? Chaturveda సంహితలో ఉన్నటువంటి కాన్సెప్ట్ అర్థం కావాలంటే అంకుటిత దీక్షతో వేదములను ధ్యానించాలి. ఈ చతుర్వేదములు కలిసి ఒక దేవుని చూపిస్తున్నాయి అని ఆ ఒక దేవుని యొక్క దృష్టితో వేదములు చదివితే అగ్నిదేవుని లక్షణాలు, గుణాతిశయములు గత దినాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. దేవుడు అనే సబ్జెక్ట్ అంత గొప్పది. ప్రతి వ్యక్తి ఆడ అసలు బైబుల్ చదవడు, ప్రార్థన జీవితం ఉండదు, పరిశుద్ధత ఉండదు, లోకం మీద వైరాగ్యం ఉండదు, ఒక కన్నీటి చుక్కు ఉండదు దేవుని కొరకు, ఒక పాప క్షమాపణ, పరిశుద్ధ ఏమి లేనుడు వచ్చి వాడు బైబిల్ గురించి పాస్టర్ల గురించి మాట్లాడితే వానికి శిక్షలు ఎలా ఉంటాయి? అసలు వాడు క్వాలిఫై పర్సన్ ఆ బైబిల్ పట్టుకోవడానికి? మా గురువు గారు అంటారు, ఆయన ఇప్పటికీ మరి 6 ఏళ్ల ప్రాయం నుంచి భక్తి సాధన చేస్తున్నాడు. ఆయన దగ్గర దగ్గర 60 సంవత్సరాల వరకు వచ్చినాయి. ఇప్పుడు దాకా ఆయన 125 సార్లు కంటిన్యూగా బైబిల్ చదివి అంటాడు కొన్నిసార్లు, అసలు ఆ బైబిల్ ముట్టుకోవడానికి కూడా మనకు అర్హత లేదు, అంత ఉన్నతమైనటువంటి గ్రంథం. వీడు ప్రతి దేశంలో వ్యభిచారం చేసుకుంటా, ప్రతి దేశంలో తాగుతూ తింటూ తిరుగుకుంటూ వచ్చి బైబిల్ చేత ఆడుకుని వీడు బైబిల్ విమర్శిస్తుందంటే వీడిని ఏమనాలి? ఇటువంటి బుద్ధిహీనులకు కూడా దేవుడు అర్థమైతే ఆయన గొప్పతనం ఏమున్నది? బుద్ధిమంతులు ఉండి క్రైస్తవ సమాజంలో మారు మనసు పొంది బాప్సం పొందిన అనేకులకే బైబిల్ అర్థమైతే లేదు. బైబిల్లో లోతైన సంగతులు అర్థం కాకనే అనేక డినామినేషన్లు పుట్టుకొచ్చినాయి. దేవుని బిడ్డలారా, ఉపమానములు ఉన్నాయి. దేవుడు ఎందుకు చెప్పాడంటే అందరికి అర్థం కావద్దు ఇది. ఇట్లా ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. ఎవడన్నా కొంచెం సెలబ్రిటీ కాగానే వాడు బైబిల్ గురించి మాట్లాడడం, బైబిల్ మీద విమర్శలు చేయడం, ఎవడన్నా కొంత పేరు పరపతి రాగానే వాడు బైబిల్ మీద విమర్శలు చేయడం, క్రైస్తవుల మీద విమర్శలు చేయడం నేర్చుకున్నారు. కాబట్టి మనం అనుకుంటే వీనికి అర్థం కాలేదు, వీడు బచ్చగాడు స్పిరిచువల్గా, దేవుని విషయంలో వీడు బచ్చగాడు. భౌతికంగా ఈ లోకంలో వాడు ఉన్నతమైనటువంటి స్థానం సంపాదించి ఉండొచ్చు, ఈ లోకపరంగా వాడు మంచి సెలబ్రిటీ అయ్యి ఉండవచ్చు, మంచి డబ్బు సంపాదించిన వ్యక్తి అయి ఉండొచ్చు. దేవుడు అనేటటువంటి ఉన్నతమైన క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి మాత్రం వాడు అన్ఫిట్.
రాత్రి మగలు కొన్ని సంవత్సరాల తరబడి దేవుని గురించి అన్వేషిస్తూ ప్రార్థనలు చేస్తూ వెతుకుతున్నటువంటి వ్యక్తులకు చిట్ట చివరి సమయంలో చనిపోయే టైంలో ఒక 5 నిమిషాలు దొరికింది దర్శనం, ఒక రెండు నిమిషాలు దర్శనం దొరికింది దేవుణ్ణి. లిటరల్గా చూసారు వాళ్ళు దేవుణ్ణి. అట్లా ప్రతి భక్తుని చరిత్ర అంత యథార్థంగా 40-50 ఏళ్ళు అన్ని పాపాలకు దూరంగా ఉంటూ నిజాయితీగా బ్రతుకుతూ ఎవరికి అన్యాయం చేయకుండా, ఎక్కడ మోసం చేయకుండా, ఎక్కడ వ్యభిచారం చేయకుండా, ఏ రకమైనటువంటి పాప నియమం లేకుండా, సాతాను కార్యక్రమాలు లేకుండా జీవించినటువంటి వ్యక్తులకే దేవుని యొక్క మూర్తిమత్వము కొంత అర్థమవుతున్నది. వీటి దినమంతా తాగుతూ తింటూ తిరుగుతూ వ్యభిచారం చేస్తూ ఎప్పుడో ఒకసారి బైబుల్ చదివి బైబుల్ అంత ఏం లేదంటే గిది అంటే వాని గురించి నవ్వాలనా ఏడవాలనా అర్థం కాని పరిస్థితి. కాబట్టి బైబుల్ గురించి కానీ క్రైస్తవుల గురించి కానీ ఎగతాళిగా మాట్లాడే ప్రతి ఒక్కడు కూడా ఖచ్చితంగా వాడి శిక్ష తప్పదు. ఇప్పుడు మానవుని యొక్క మనుగడ ఎంతకాలం అండి? ఈ జీవంలో ఊపిరి 60 లేదా 70 సంవత్సరాలు. అయినను వాటి వైభవం ఆయాసము చనిపోయిన తర్వాత అర్థమవుతుంది. ఈ లోకంలో వాడు ఎంతనైనా ఎంజాయ్మెంట్ చేయొచ్చు, ఎంతనైనా దేవుని విమర్శించవచ్చు, దేవుని భక్తులు విమర్శించవచ్చు, క్రైస్తవులను విమర్శించవచ్చు, బైబుల్ని విమర్శించవచ్చు, యేసుప్రభుని విమర్శించవచ్చు. There is a freedom, there is a liberty to do anything, but there is a time. One time has come. అప్పుడు అనుకుంటాడు, అరే ఒకానొక సమయంలో ఇలాగ చేయకపోతే బాగుండే కదా, I did a one of the great mistake in my life. ఇప్పుడు అవకాశం ఉండదు. చనిపోయిన తర్వాత వాడు రియలైజేషన్ వస్తుంది అప్పుడు, అరే నిజమైన దేవుడు యేసు ప్రభు, ఆయన నమ్మకపోతే నరకంలో పడేస్తాడు, ఆయన విమర్శించిన బ్రతికినంత కాలము నా నాలుక నా నోరంతా యేసు ప్రభు గురించి బూతులు మాట్లాడినా వానికి కొన్ని డబ్బులు వస్తుండొచ్చు. ఈ లోకపరంగా యేసు ప్రభు గురించి నెగిటివ్గా మాట్లాడితే కొంత ఫేమ్ వస్తుండొచ్చు, కానీ చచ్చిపోయిన తర్వాత వాని పరిస్థితి ఏంది? దృష్టి ఎక్కడ పెట్టాలి? జ్ఞానవంతుడైన వాని ఒక లక్షణం ఏంటంటే, భూమి మీద బ్రతికినంత కాలము మనం ఎవరి గురించి అయినా ఏదన్నా మాట్లాడొచ్చు చెడ్డగా. మన దేవుని గురించి చెడ్డగా మాట్లాడొచ్చు, బైబిల్ గురించి చెడ్డగా మాట్లాడొచ్చు, వేదాల గురించి చెడ్డగా మాట్లాడొచ్చు, భగవద్గీత గురించి చెడ్డగా మాట్లాడొచ్చు, ఖురాన్ షరీఫ్ గురించి చెడ్డగా మాట్లాడొచ్చు. స్వేచ్ఛ ఉంది. ఏ మతం గురించి ఎవడైనా మాట్లాడడానికి అవకాశం ఉన్నది. భావ ప్రకటన స్వేచ్ఛలో ప్రతి మతంలో తప్పులు మాట్లాడవచ్చు, మంచి ఉంటే మంచి మాట్లాడవచ్చు. అన్ని మతాలు నీతి బోధలు చేసినాయి, బైబిల్ కూడా నీతి బోధ చేసింది. కానీ బైబిల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రచండమైనటువంటి దేవుని యొక్క తత్వం గురించి బైబిల్ మాట్లాడింది. Who is the real God? ఏ రీతి యేసు ప్రభు దేవుడు అని మేము నమ్ముతున్నాం. పాప క్షమాపణ కొరకు ఆయన కార్చిన విలువైన రక్తమే మాకు శ్రేయస్కరం. ఇంకా దానికి మించినటువంటి అవతల అది ఒక్కటి లేకపోతే బైబిల్ కూడా ఎందుకు పనికిచ్చే గ్రంథం అయ్యేది కాదు ఈరోజు భూమి మీద. శిలువ యజ్ఞం గురించి బైబిల్లో లేకపోతే బైబిల్కి ఏం విలువ కూడా? నీతి బోధలు అన్ని మత గ్రంథాలు చేస్తున్నాయి కదా. అన్ని మత గ్రంథాల్లో ఉన్నట్లు కింద కూడా నీతి బోధ ఉన్నది. అప్పుడు బైబిల్ ప్రపంచాన్ని శాసించే స్థాయికి వెళ్ళదు.
ప్రపంచంలో మెజారిటీ ఆఫ్ the people ఇప్పటికీ కొన్ని సంవత్సరాలుగా one of the top selling book Bible. ఎందుకు ఇంత కొంటున్నారు? ఏ మత గ్రంథాన్ని కూడా మరి ఫ్రీగా ఇస్తే కూడా తీసుకుంటలేరు కదా, కొంటారో సంగతి. బైబుల్ ఎందుకు ఇంత అమ్ముడుపోతుంది? దేశంలో ఇంత ఎందుకు ఎక్కువ సేల్ అవుతుంది అంటే దీంట్లో ఒక ప్రత్యేకత ఉన్నది. అది వెలిగింపబడ్డ కన్నులు కలిగి, కొంత పరిశుద్ధత కలిగి, కొంత భక్తి సాధన కలిగి, కొంత యథార్థత ఉండి, కొంత పాపానికి దూరంగా జీవిస్తూ, కొంత కుటుంబ బంధాలకు దూరంగా బ్రతికి, డెడికేటెడ్గా వాడు దేవుడే సర్వస్వం అనుకొని, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అనుకొని బైబుల్ను పరిశీలన చేస్తే బైబిల్ అర్థమవుతుంది. కానీ వాడు ప్రపంచ దేశాలు తిరుక్కుంటా, నేను ప్రపంచ యాత్రికుని, నాకు అన్ని సంగతి తెలుసు, అన్ని చూసి వచ్చిన అంటే నువ్వు కళ్ళతో చూసి ఉండొచ్చు, కానీ ఈ కళ్ళు నీకు మంచిగా ఉండొచ్చు, మనోనేత్రాలు మూయబడ్డాయి, గుడ్డివైపోయినాయి, వానికి బైబిల్ ఏమర్థమవుతుంది? కాబట్టి దేవుని బిడ్డలారా, ఇటువంటి వ్యక్తులు అందరూ సిగ్గుపడతారు. Not only ప్రపంచ యాత్రికుడు, అందరి యాత్రికులు సిగ్గుపడతారు రేపు క్రీస్తు న్యాయపీఠం. The pilgrim of progress, యాత్రికుని ప్రయాణం. ఇక్కడ కూడా మంచి యాత్రికులు ఉన్నారు క్రైస్తవ. వీడేం పెద్ద ప్రపంచ యాత్రికుడేం కాదు, ప్రపంచమంతా సువార్త చేసినటువంటి యాత్రికులు ఉన్నారు. వాళ్ళ సాక్ష్యం గొప్పది. నువ్వు ప్రపంచమంతా యాత్ర చేసి రేపు నరకంలో కూడా యాత్ర చేస్తావు. అన్ని స్థలాలు చూసినావు, అక్కడ పోయినా మళ్ళీ బయటకు వచ్చేది ఉండదు. కాబట్టి ఈరోజు చాలామంది ఈ లోకంలో యాత్రలు చేస్తూ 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 నరకానికి కూడా యాత్ర చేస్తున్నారు. నరకానికి వెళ్ళే మార్గంలో యాత్రలు కొందరు సాగుతున్నాయి, కొందరి పరలోకానికి యాత్రలు సాగుతున్నాయి. అకెంపెస్ గారు, థామస్ గారు వారు పరలోక రాజ్యానికి యాత్ర చేసి బుక్కులు రాసినారు. దేవునితో నడిచిన భక్తులు ఉన్నారు, లోకంతో నడిచిన భక్తులు ఉన్నారు, లోకమంతా నడిచిన భక్తులు ఉన్నారు. What is the use about them? దేవునితో నడిచిన భక్తుల యొక్క విలువ పరలోక రాజ్యంలో గొప్ప ఉంటుంది. కానీ నువ్వు ప్రపంచమంతా ఉట్టిగా నడిచినవా, చూసినావా, వ్యభిచారం చేయడానికి పోయినావా, ఆ దేశంలో ఇది సైట్ సీయింగ్ చూడడానికి పోయినావా అనేది డజంట్ కేర్ అండి, doesn't matter at all. What is the use about that? నేను దేవుని పని కొరకు ఏ ఏ స్థలాలకు వెళ్ళినా నా పాదములు ఎంతవరకు సువార్త పని కొరకు సంచరిస్తున్నాయి, ఈ యాత్రను దేవుడు బహుమానం ఇస్తాడు. కానీ నువ్వు ప్రపంచమంతా ఒట్టిగా నువ్వు వ్యభిచారం చేయని తిరిగి దేవుడిని విమర్శిస్తానంటే ఇటువంటి భ్రష్టులకు దేవుడు అర్థం కాడు. ఇటువంటి వ్యభిచారులకు బైబుల్ వాక్యం అర్థం కాదు, ఏ మత గ్రంథం కూడా అర్థం కాదు. Not only Bible, వేదాలు అర్థం కావాలన్నా, భగవద్గీత అర్థం, అన్నీ పవిత్ర గ్రంథాలు అండి. మనం ఏ గ్రంథాన్ని విమర్శించం, ఆనర్ చేస్తాం. మనం దేవుని పేరు మీద వ్రాయబడ్డ గ్రంథాలు మనం గొప్పగా మాట్లాడతాం. అందులో ఉన్నది సత్యం ఉన్నది, అందులో మన తప్పులు ఉన్నాయా, మంచి సందేశాలు ఉన్నాయి కదా, క్రీస్తు గురించినటువంటి మూలాలు పోలికలు కనబడుతున్నాయి కదా, ఎందుకు విమర్శించాలి వాటిని అనుకుంటాం మనం. వాడు అన్ని మత గ్రంథాలను విమర్శిస్తున్నాడు. వాని మీద ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారు, అన్ని కులాల వారు వాని మీద కేసు వేయాలి. వానికి భారతదేశంలో అడుగుపెట్టకుండా చేయాలి. వాడేదన్నా నువ్వు ప్రపంచాన్ని చూపిస్తే ప్రపంచాన్ని చూపించు, అంతవరకే నీ పని తప్పితే నువ్వు మత గ్రంథాల గురించి మాట్లాడేంత హౌకత్ నీకు లేదు, ఆ స్థాయి నీది కాదు, నీ లైన్ వేరు. దేవుని మత గ్రంథాల గురించి మాట్లాడాలంటే మత సారాంశం పెరిగినటువంటి పండితులు ఉన్నారు, అది హైందవంలో కానీ, క్రైస్తవంలో కానీ, ఇస్లాంలో కానీ. ఆ పండితులకి ఏమన్నా తెలుస్తుంది? ఖురాన్ షరీఫ్లో సూర్యుడు బురదలో నుండి బయటకు వస్తాడని రాయబడ్డది.
అది సైంటిఫికల్గా తప్పు. మరి వాళ్ళు ఏం దానికి సారాంశం చెప్తారు, దానికి ఏ మీనింగ్ వాళ్ళు చెప్తారో, ఆ ఉపమానం వెనకాల దాని భావం ఏందో మనకు తెలియదు. అది ముస్లిం పండితులను అడిగితే తెలుస్తుంది తప్పితే దాన్ని నేను విమర్శించను. బైబిల్లో మరి స్తంభాల మీద దేవుడు భూమిని పెట్టినట్లుగా ఉన్నది. ఒక దగ్గరనేమో భూమి గుండ్రంగా ఉన్నది, వేలాడుతూ ఉన్నది అంటాడు. దానికి అర్థాలు వేరుగున్నాయి. అక్కడ ఎందుకు అట్లా అన్నాడు, ఇక్కడ ఎందుకు ఇట్లా అన్నాడు, దాని భావం ఏమిటి? బైబిల్ పండితులు కొన్ని సంవత్సరాలు భక్తి సాధన చేసి వందల సార్లు బైబిల్ చదివినటువంటి పండితులు, ఫిలాసఫర్స్, రంజితోఫర్ లాంటి వాళ్ళకి అర్థమవుతుంది దాని ఒక మూలాలేని. ఇప్పుడు నిన్న ఆగమన్న రక్షింపబడడానికి అర్థం కావు కదా. అందుకే దేవుని గురించి కానీ, మత గ్రంథాల గురించి కానీ, దైవత్వం గురించి కానీ, లేకపోతే మత సంబంధమైన వ్యవహారాల గురించి మాట్లాడడానికి అందరికీ అది సాధ్యం కాదు. విమర్శ చేయాలన్నా కూడా కొంత వానికి ఆ స్టఫ్ ఉండాలి. విమర్శించాలన్నా లేకపోతే వాటి గురించి మాట్లాడాలన్నా కూడా కొంత ఎరిగి, కొంత ఆ నీతి నిజాయితీ ఆ లైన్లో కొంత దూరం నడిస్తే వానికి ఏమైనా అర్థం. వాడు అసలు మాట్లాడాడు అప్పుడు ఇట్లా కొంత యథార్థంగా బ్రతికినా, కొంత న్యాయంగా వాడు ముందుకు సాగిన వాని జీవితంలో వాడు దేవుని గురించి కానీ దైవత్వం గురించి కానీ చెడ్డగా మాట్లాడాడు. స్వామి వివేకానందుల వారు యేసుప్రభు గురించి చెడ్డగా మాట్లాడిండా? గొప్ప చేసిండు. యేసుప్రభు జీవించిన దినాలలో నేను జీవించి కనుక ఉండుంటే ఆయన పాదములు ఒకరోజు ఒక స్త్రీ తన యొక్క అత్తరు తీసుకొచ్చి పాదములు కడిగి వెంట్రుకలతో తుడిచింది కదా, నేనైతే నా రక్తంతో కడిగేవాని అన్నాడు. ఎంత ఎంత గొప్ప మాట! వివేకానందుల వారి కంటే గొప్పవాడా వీడు? రామకృష్ణ పరమహంస గారు యేసుప్రభు గురించి గొప్ప మాట, మహాత్మా గాంధీ గారు యేసుప్రభు గురించి గొప్ప మాట అన్నాడు. One of the great philosopher అన్నాడు ఆయన. కమ్యూనిస్టు చైర్మన్స్ ఎందరో కమ్యూనిస్టు వ్యవస్థను స్థాపించినటువంటి వ్యక్తులు కూడా యేసు ప్రభు మొదటి కమ్యూనిస్ట్ అన్నారు వారు. బౌద్ధ మత సన్యాసులు ఎంతోమంది యేసుప్రభుని గొప్ప చేస్తారు తప్పితే యేసుప్రభు గురించి ఎవరు నీచంగా మాట్లాడిన వాడు ఎవడు అట్టర్లీ ఫ్లాప్ అయిపోతాడండి. వాడు యేసుప్రభు గురించి ఎక్కడెవడు నీచంగా మాట్లాడినా వానికి ఇక భూమి మీద నూకలు చెల్లిన అని అర్థం. దేవుడే వాడిని ఏదో రీతిగా ముత్తుతాడు, ఏదో రీతిగా వాడు అడ్రస్ లేకుండా అయిపోతాడు. అట్లా చాలామంది అయినారు. దేవుని యేసుప్రభు గురించి మంచిగా మాట్లాడిన వాడు ఏ మతంలో ఉన్నా వారు కొంత ఉన్నతమైన స్థానంలోనికి దేవుడు నడిపించినాడు. కానీ యేసుప్రభు గురించి చెడ్డగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తికి వాడు ఎక్కడ ఉన్నా, క్రైస్తవ మతంలో ఉన్నా వాడు ఖచ్చితంగా పురుగులు పడి చచ్చిపోయాడు. నెబుకద్నెజర్లాగా గడ్డి మేసిరు వాళ్ళందరూ, ఈ రోజులాగా తలక్రిందులుగా వాడు పురుగులు పడి చచ్చిపోయిండారు. యేసు ప్రభు గురించి చెడ్డగా మాట్లాడితే ఎవరిని వదిలిపెట్టిండు దేవుడు? నీరో చక్రవర్తి ఎంత క్రూరంగా చచ్చిపోయినాడు, ఎవరిని వదిలిపెట్టాడు దేవుడు? కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలారా, లోకంలో మనం జీవిస్తున్నాం. మనం ఎవరిని పడితే వాడిని కొంచెం జాగ్రత్తగా we should fellowship the human beings. లోకంలో ఇటు మనోడు కదా అనుకోవడానికి అవకాశం లేదు. ఎప్పుడు ఎవడు ఎక్కడ ఏం మాట్లాడతారో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. Samantha was a good Christian heroine.
ఆమె పోయి ఇప్పుడు తిరుపతిలో పూజలు చేస్తూ ఉన్నది, యజ్ఞాలు చేస్తూ ఉన్నది, ముడుపులు చెల్లిస్తూ ఉన్నది. ఏం జరిగిందో తెలియదు. వాళ్ళ అమ్మ మంచి ప్రార్థన పరురాలు, వాళ్ళ డాడీ ప్రార్థన పరురాలు, కుటుంబం మంచి ఫ్యామిలీ, క్రిస్టియన్ ఫ్యామిలీ. ఎంతోమంది హీరోయిన్స్ క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత కొంత దూరం పోయిన తర్వాత ఏం జరుగుతుందో అర్థమైతలేదు. మీరు మనోళ్ళు కదా అనుకునే అవకాశము లేదు. ఈరోజు దేవుని బిడ్డలారా, నేను మిషనరీ స్కూల్లో చదివాను, నేను చిన్నప్పటి నుంచి బైబుల్ చదివాను, చాలా పాటలు పాడానని వాడు ప్రపంచ యాత్రికుడు అంటున్నాడు. చాలామంది అనుకున్నారు వీడు కూడా పక్కా క్రైస్తవుడే కాబోలు అనుకున్నారు. ఈరోజు వాడు భయంకరంగా క్రైస్తవ్యాన్ని విమర్శిస్తున్నాడు. 5,000 రూపాయలు ఇచ్చి మతాలు మారుస్తుంటే ఎవడు అంటే, ఇప్పుడు నేను మారిన మతం, నాకు ఎవడు 5,000 ఇచ్చాడు? దేవుని ప్రత్యక్షత వచ్చింది నాకు, దేవ దర్శనం వచ్చింది నాకు, దేవుడే నా ముందుకు వచ్చి మాట్లాడిండు. దేవుని కళ్ళారా చూసిన తర్వాత నేను ప్రతిష్ఠించుకున్న దేవుని పరిచర్య. ఎవరు నాకు 5,000 కాదు, 5 పైసలు కూడా ఇవ్వలే, ఇయ్యరు కూడా, ఎవరికి ఇవ్వలే. ఎవరైనా ఎక్కడైనా మతం మారిండ్రు, యేసుప్రభు నమ్ముకున్నారంటే వారికి వచ్చినటువంటి రియలైజేషన్, ప్రత్యక్షత వచ్చింది, మార్పు వచ్చింది యేసుప్రభు నమ్ముకున్న తర్వాత తప్పితే డబ్బులకు ఆశపడి యేసుప్రభు నమ్ముకుంటంత బలహీనులు, నీచులు మరి ప్రత్యేకంగా భారతదేశంలో ఎవరు లేరు. డబ్బులకు అమ్ముడు పోతున్నారంటే వీడు వీని దేశాన్ని కించపరుస్తున్నాడు ఇండైరెక్ట్గా. నా దేశ ప్రజలు అజ్ఞానులు అని చెప్పుకుంటున్నారు ఇండైరెక్ట్గా. నా దేశ ప్రజలు అజ్ఞానులు గారు, నా దేశ ప్రజలు మేధావులు. ఏ మతంలో ఉన్నవాడైనా వాడు అజ్ఞాని కాదు, మేధావే. నా దేశం కోసం నేను గొప్ప చెప్పుకోవాలి. తెలిసినంత వరకు కూడా మతాన్ని వెంబడిస్తున్నాడు, ధర్మాన్ని వెంబడిస్తున్నాడు. దేవుడే లేడంటున్న వాడు బుద్ధిహీనుడు అని బైబిల్ చెప్పింది. వాని గురించి మనం మాట్లాడను, దేవుడు లేడంటున్న వాని గురించి మనం మాట్లాడు. కానీ దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు ఉపమాన రీతిగా చెప్పడానికి గల ప్రత్యేకమైన కారణం ఏంటంటే, అందరికీ ఆయన సబ్జెక్ట్ అర్థం కాకూడదు, అందరికీ ఆయన యొక్క మూర్తిమత్వం అర్థం కాకూడదు, అందరికీ ఆయన యొక్క దేవత్వం అర్థం కాకూడదు, అందరికీ ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమైనటువంటి రెవల్యూషన్ రాకూడదు. ఎవరైతే యథార్థంగా అన్వేషణ చేస్తారో, ఎవరైతే యథార్థంగా భక్తి సాధన చేస్తారో, ఎవరైతే నీతి నిజాయితీ కలిగి జీవిస్తారో, ఎవరైతే సమస్తాన్ని విడిచిపెట్టి యేసే నా సర్వం అనుకుని వస్తారో వారికి మాత్రమే అర్థం కావాలని దేవుని యొక్క ప్రత్యేకమైన ప్రణాళిక అయి ఉన్నది. ఈరోజు దేవుని బిడ్డలారా, నీవు నేను మనం అందరం ఆలయంలో ఉన్నాం. ఈరోజు మనకు బైబిల్ కొంతవరకు అర్థమవుతున్నదంటే అది దేవుని యొక్క కృప. ప్రత్యేకంగా మనము కొంతైనా కృషి చేసినాం దేవుని వాక్యం అర్థం చేసుకోవడానికి, కొంతైనా నష్టపోయినాం లోకంలో, కొంతైనా మనలో ఉన్న పాప నియమాన్ని చంపుకున్నాం లోకంలో, కొంతైనా మనకున్న అనుబంధాలను తెంచుకున్నాం లోకంలో, కొంతైనా మనకు లోకం మీద వైరాగ్యం కలిగింది కాబట్టి మనకు బైబిల్ అర్థమవుతుంది. లోకం పట్ల వైరాగ్యం లేకపోతే బైబిల్ అర్థం కాదు, దేవుడు అర్థం కాదు, అసలు నువ్వు భక్తి సాధన చేయలేవు. ఈరోజు నీవు నేను మనం అందరం కూడా ధన్యులము, ఆశీర్వదించబడ్డవాళ్ళం. ఇంకా మునుముందు కూడా దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. గురువారు అంటారు, నే కను మూయక మునుపొక్కసారి నీ కృపలో నన్ను బలపరచుమయ్యా, ఒకసారి నీ కృపలో నన్ను బలపరచు. అడుగుదాం మరొకసారి, ప్రభువా, ఇంకా నువ్వు బోధించిన ఉపమానముల యొక్క లోతు మేము గ్రహించినట్లుగా మా కన్నులు వెలిగించండి అని మనం ప్రార్థన చేద్దాం. దేవుడు కొద్ది మాటలు మన వినికిడిలో ఫలింపచేయును గాక. స్తోత్రములు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనములు చెల్లిస్తూ ఉంటున్నాం. విత్తబడ్డ వాక్యాన్ని ఫలింపచ్చు.
అయ్యా, మరెందరో మూర్ఖులు, అజ్ఞానులు, ద్రోహులు, వదరుబోతులు అంత్యదినంలో వస్తారని మీరు సెలవిచ్చినారు. ఈరోజు ఒకడు ప్రపంచ యాత్రికుడు అని చెప్పుకుంటున్నాడు, వదరుబోతు క్రైస్తవ సమాజం గురించి నీచంగా మాట్లాడుతున్నాడు. అయ్యా, మీ ఆత్మకార్యం జరిగించి నీ చిత్తంలో ఉంటే మనకి మారుమనసు దయచేయండి. లేనియెడల ప్రభువా, నీ యొక్క ఉగ్రతకు వాని అప్పగిస్తున్నాం. మేమేం చేయలేం. పగ తీర్చుట నా పనని సెలవిచ్చినావు. ఏ ఒక్కరిని వదిలిపెట్టని దేవుడు నీవు. దయగల తండ్రి, కృప చూపించండి. అయ్యా, ఇంకా నిన్ను గురించినటువంటి అనేక ఉపమాన మర్మములు, లోతైన సంగతులు గ్రహించుటకు శక్తి, ప్రత్యక్షత, పరలోక అభిషేకం నిండుగా మెండుగా మీరే మాకు దయచేయండి. యేసుక్రీస్తు అద్భుత శక్తియుత నామం ఈ ప్రార్థన సమర్పిస్తూ ఉంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామానికి అపవాదికిని వాని క్రియలకు అనంత కోటి నాశనం కలుగును.
సంపూర్ణ విజయం.
ఆమేన్.